జగనన్న సెప్టెంబర్ 23, 2013 నాడు జైలు నుంచి రిలీజ్ అయిన రోజు. ఆ రోజు హైదరాబాద్ ఎలా ఉందంటే అసలు పోలీసు వారు కూడా కంట్రోల్ చేయలేనంత సిచ్యువేషన్, అంతమంది జనాలు వస్తారు అని చెప్పి ఇంటెలిజెన్స్ కూడా చెప్పలేనంత విధానం. ఆ రోజు నిజంగా జగనన్న రిలీజ్ అయిన దాదాపు 3:30 4ంటికి ఆ టైంలో జైలు నుంచి రిలీజ్ అయ్యారు, చంచల్గూడ జైలు నుంచి. దాదాపు 16 నెలల తర్వాత జగనన్న రిలీజ్ అయిన తర్వాత లోటస్ పాండ్కి వెళ్ళేంత దూరం ఏ ఒక్కరు బస్సులు వెళ్ళి తోలింది లేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి లేదు. దారి పొడుగున జనాలు దాదాపు 15-20 కిలోమీటర్లు పోవటానికే జగనన్నకు ఆ రోజు పట్టిన సమయం దాదాపు నైట్ 12 1 అయింది. నైట్ 12 1 అయింది. 15-20 కిలోమీటర్లు పోవటానికి అంతమంది జనం దారి పొడుగున. ఈరోజు చూస్తే మళ్ళీ అలాగే కనపడతా ఉంది. దాదాపు చాలా రోజుల తర్వాత హైదరాబాద్కి జగనన్న వెళ్ళటం జరిగింది. వెళ్తున్న క్రమంలో అక్కడ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, YSR Congress party sympathisers, state divide అయింది ఇప్పటికి, అయినా కూడా అంతే విపరీతంగా క్రౌడ్ అక్కడ ర్యాలీలు చేస్తూ ఉన్నారు. ఎయిర్పోర్ట్ దగ్గరకు ముందుగానే జగన్ గారు వస్తారు అని చెప్పి సమాచారంతో విపరీతంగా క్రౌడ్ అక్కడికి వచ్చేసారు. కోర్టు దగ్గర భారీ ఆంక్షలు పెట్టారు, ట్రాఫిక్ ఆంక్షలు పోలీసు వారు మళ్ళిస్తూ ఉన్నారు. ఓ రకంగా పోలీసు వారికి కూడా ఇంత భారీ స్థాయిలో వస్తారని చెప్పి వాళ్ళకు కూడా సరైన ఇంటెలిజెన్స్ విభాగం ఉండబట్టే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో భారీగా పెట్టారు. అసలు పోలీస్ చెక్ పోస్టులు, ట్రాఫిక్ ఆంక్షలు, ఎక్కడికక్కడ పోలీసు వారు బార్గేట్లు పెట్టడం, రోప్ పార్టీలు మెయింటైన్ చేయడం. ఈరోజు మాత్రం హైదరాబాద్ మాత్రం పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చర్చ నడుస్తూ ఉంది ఈరోజు. ఇక కోర్టు తర్వాత కోర్టు ఏదైతే ప్రొసీడింగ్స్ అవన్నీ తర్వాత జగన్ గారు వెళ్ళి అక్కడ ఏదైతే చూసుకున్న తర్వాత లోటస్ పాండ్కి వెళ్తున్న క్రమంలో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 లోటస్ పాండ్ దగ్గర కూడా భారీగా జనాలు వచ్చే అవకాశం అయితే కనపడతా ఉంది. ఈరోజు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, YSR Congress party sympathisers, Jaganmohan Reddy గారి అభిమానులు, తెలంగాణలో ఉన్నవాళ్ళు వీళ్ళందరూ అయితే హైదరాబాద్లో ఒక రకంగా వాళ్ళకి పండగ రోజులా తయారైపోయింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వాళ్ళు జగనన్నను చూస్తున్నారు అక్కడ. చాలా రోజుల తర్వాత జగన్ గారు హైదరాబాద్ గడ్డ మీద అడుగు పెడుతున్నారు. వాళ్ళకి నచ్చిన నాయకుడు, వాళ్ళ అభిమాన నాయకుడు, వాళ్ళ ప్రాణాది ప్రాణంగా ప్రేమించే నాయకుడు హైదరాబాద్ వస్తున్నారంటే ఊరికే సంతోషమే కదా, అదొక సంబరం టైపే. ఆయన కోర్టుకు వెళ్తున్నా కానీ ఇది తోలితే వచ్చే అభిమానం కాదు. ఆ నాయకుని చూడాలి, ఆ నాయకుడు చేయి తగలాలి, లేకపోతే ఆ నాయకుడు కనీసం మనతో మాట్లాడాలా, పలకరించాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, చాలామంది ఉంటారు. 12 ఏళ్ల నాటి సీన్ అయితే ఈరోజు రిపీట్ అవుతున్నట్టు కనపడతా ఉంది నాకైతే మాత్రం. 12 ఏళ్ల నాడు నాకు బాగా గుర్తు, నేను అప్పుడు BTech I think second year అనుకుంటా. ఆ టైంలో నాకు బాగా గుర్తు, జగనన్న రిలీజ్ అయిన రోజు మేము మా రూమ్లో కేక్ కోసుకున్నాము. నాకు ఇంకా కొన్ని కొన్ని మెమోరీస్ ఉన్నాయి. హైదరాబాద్లో సమైక్య శంకరాంకి నేను వెళ్ళాను. నేను జగన్ గారిని ఫస్ట్ టైం చూసిన ఓదార్పు యాత్ర అప్పుడు. అట్లా నేను లెక్కేసుకునేవాడిని, ఎన్నిసార్లు చూసాను, ఎన్నిసార్లు చూసాను అని. అంతిమంగా అయితే ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఎంత దుష్ప్రచారం చేసినా కానీ ఈరోజు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు హైదరాబాద్లో పండుగ చేసుకునే రోజులా తయారైంది.